అండి అందరికీ. ముందుగా ఈ వీడియో వచ్చేసరికి Telangana state level police recruitment బోర్డుకి సంబంధించి ఆర్టీసీ జాబ్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ జాబ్స్ అయితే రీసెంట్గా ఇందాకలే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ వీడియో ఇదైతే ఈ జాబ్స్ అయితే 15 సంవత్సరాలు నియర్లీ 15 ఇయర్స్ తర్వాత రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇదైతే చాలా అంటే చాలా మంచి అవకాశం అండి. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చివరి వరకు చూసి ఎలా అప్లై చేయాలి, ఏమేమి క్వాలిఫికేషన్స్ కావాలి, ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చివరి వరకు చూసి తెలుసుకోండి. అండ్ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. మీ వాల్యుబుల్ సపోర్ట్ ఎంతో ఇప్పుడు అవసరం ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. So video continue చేద్దాం. ఇదైతే తెలంగాణ RTC బోర్డుకి సంబంధించిందండి. సో ప్రతి ఒక్కటి క్లియర్ కట్గా చెప్తా చూడండి. సో అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి తెలంగాణ ఇది ఆర్టీసీ సంబంధించి www.tgprb.in అయితే అండి. సో ఇదైతే అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసరికి 13th December 2025 నుంచి to 20 January 2026 ఈ డేట్స్ లోపు మీరు అప్లై చేసుకోవచ్చండి. ఈ పోస్టుకు సంబంధించి ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్ పోస్ట్ ఒకటి ఉందండి, మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్, ఈ రెండు పోస్టులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. వేకెన్సీస్ వచ్చేసరికి 198 వేకెన్సీస్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో శాలరీ వచ్చేసరికి మీరు ఇప్పుడు క్లియర్ కట్గా చూద్దాం. శాలరీ వచ్చేసరికి 27,000 to 81,000 nearly. ఇక్కడ 21,700 ఇచ్చారు, కానీ ఇంకా HRA and DA రెండింటితో కలిపి నియర్లీ 50,000 శాలరీ అయితే 50,000 శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మనం క్లియర్గా ఏమేం పోస్ట్కి సంబంధించి జోన్ వైజ్గా ఎక్కడెక్కడ పోస్టింగ్ ఉంటుందో చూద్దాం. సో జోన్ 1 వచ్చేసరికి కాళేశ్వరం, బసరా, రాజన్న, భద్రాద్రి, యాదాద్రి, జోలాంబ, చార్మినార్కి సంబంధించి ఇలాంటి జోన్లు అయితే పోస్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కేటగిరీ వైజ్గా ఇస్తారండి. సో ఇది పోస్ట్ కోడ్ 48 ప్రకారం మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ పోస్టుకు సంబంధించి కాళేశ్వరం, బసరా, రాజన్న, భద్రాద్రి, యాదాద్రి, చార్మినార్కి సంబంధించి జోన్స్ అయితే పోస్టింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో పోస్టుకు సంబంధించి ఆల్రెడీ చూసాము. సో ఇప్పుడైతే ఎలిజిబిలిటీ చూద్దాం. ఎలిజిబిలిటీ వచ్చేసరికి డిగ్రీ లేదా బీటెక్ చేసిన ప్రతి ఒక్కరు అయితే పోస్ట్ కోడ్ 47కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా పోస్ట్ కోడ్ 48కి సంబంధించి మీరు డిప్లొమా ఆటోమొబైల్కి సంబంధించి చేసి ఉండాలి, లేదా మెకానికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. సో ఇలా వీటి మీద మీకు కొంచెం ఐడియా ఉన్నా మీరు చేసినట్టయితే మీకు ఖచ్చితంగా ఈ జాబ్ అయితే వస్తుందండి. సెలక్షన్స్ ప్రాసెస్ వచ్చేసరికి ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. ఎగ్జామ్ అయితే ఉంటుందండి, మీకు క్లియర్గా చెప్తున్నాను, ఎగ్జామ్ అయితే ఉంటుంది.
సో ఇప్పుడు మనమైతే ఎవరు అప్లై చేయొచ్చు, ఎలిజిబిలిటీ, ఏజ్ ఏంది చూద్దాం. ఉమెన్, జెండర్ వచ్చేసరికి మెన్ అండ్ ఉమెన్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చండి జాబ్కి అయితే. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 to 25 years అయితే ఉంటుందండి. 18 to 25 years ఉన్న ప్రతి ఒక్కళ్ళు అయితే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి ఆపర్చునిటీ జాబ్ ఫ్రెండ్స్. ఇది 15 ఇయర్స్ తర్వాత వచ్చిన జాబ్. సో ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి జాబ్ని అయితే ఎవరు మిస్ కాకండి. సో రిలాక్సేషన్స్ కూడా ఇచ్చారు ఆల్రెడీ వాళ్ళు. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే 3 ఇయర్స్ ఇచ్చారు. అంటే 25 + 3 20 20 18 to 28 years ఉన్న ప్రతి ఒక్కళ్ళు అయితే ఎక్స్ సర్వీస్ మెన్స్ అయితే అప్లై చేసుకోవచ్చండి. So SC, ST, BC, EWS category ఉన్న వాళ్ళైతే 18 to 30 years ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు ఈ జాబ్కి. సో చాలా అంటే చాలా మంచి ఆపర్చునిటీ, ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా ఇంకా చాలా ఉంది చెప్పాల్సింది.